అని చెప్పి ఇప్పుడు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నా. 100 రోజుల్లో 5 గ్యారంటీలను అమలు చేసి మిగతా గ్యారంటీలను కూడా అమలు చేయడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని తీర్పియమని చెప్పినాము. రాబోయే 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు, ఈ రాష్ట్రాన్ని సంక్షేమ రాష్ట్రంగా మార్చే బాధ్యత మాది. బీజేపీ శాంతి భద్రతలను దెబ్బతీసి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా చేసి ఆ పెట్టుబడులను గుజరాత్కు తరలించుకోవాలనే కుట్ర చేస్తున్నారు. ఈరోజు ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచినా కూడా ఢిల్లీకి సరిగ్గా పార్లమెంటు నుంచి 25 నిమిషాలలో ఉత్తరప్రదేశ్ స్టార్ట్ అవుతుంది, నోయిడా. కానీ ఒక్క రూపాయి పెట్టుబడి కూడా అక్కడ ఎవరు పెట్టడం లేదు. ఎందుకు అంటే అక్కడ ప్రజల మధ్యలో వైషమ్యాలను రెచ్చగొట్టి మత ప్రాతిపదికన విభజించి శాంతి భద్రతలను దెబ్బతీసిండ్రు కాబట్టి అక్కడికి ఎవ్వరు పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళడం లేదు. అట్లాంటి పరిస్థితే తెలంగాణలో సృష్టించబోతుంది బీజేపీ. బీజేపీ అత్యంత ప్రమాదకారి తెలంగాణ రాష్ట్రానికి. బీజేపీకి పడే ప్రతి ఓటు ఈ రాష్ట్రం సర్వనాశనం కావడానికి దారితీస్తుంది. కాబట్టి ఈ దేశంలో ఉండే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రధానంగా ప్రజలందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది.
మన స్టేట్లో ఎన్ని వస్తాయి ఆ కాంగ్రెస్ ఎంపీ సీట్లు?
14 టార్గెట్ పెట్టుకొని చేస్తున్నాం.
సార్, నిన్న మాజీ సీఎం కేసీఆర్ విమర్శ చేసింది సార్. కాంగ్రెస్ పార్టీలో 25 మంది ఎమ్మెల్యేలు కూడా మాకు టచ్లో ఉన్నారని చెప్పి ఫిగర్తో సహా చెప్తున్నాడు సార్.
టచ్లో ఉన్నాడు అని చెప్పి.
అంటే ఆయన పట్ల, కేసీఆర్ గారి పట్ల నాకు సానుభూతి ఉన్నది. అధికారం కోల్పోయిండు, ఆరోగ్యం దెబ్బతిన్నది, కూతురు జైలుకి వెళ్ళింది. సో మానసికంగా కొంచెం ఒత్తిడికి లోనవుతున్నాడు, తీవ్ర నిరాశలోనూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఇట్లాంటి ప్రకటనలు ఏవి చేసినా భావోద్వేగంతో చేస్తున్నాయే తప్ప వేరే ఏమీ లేదు. కనీసం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బూతుల ఏజెంట్లను కూడా పెట్టుకోలేని పరిస్థితికి వచ్చింది 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్. కాబట్టి ఆ వాస్తవ పరిస్థితిని వారు దృష్టిలో పెట్టుకొని ఏదైనా నిర్ణయం చేస్తే బాగుంటుంది. ధన్యవాదాలు.